మీరు ఒప్పుకుంటే షాదీ చేసుకుందాం దాని ఏడుపు టైపే అంత అమ్మగారు ముందు ఫ్యాక్టరీ సరైన కోతల మొదలుపెట్టి ఆ తర్వాత రైలు కోతలకు దింపి ఆ తర్వాత గాడితో కోతలకు వచ్చి సెటిల్ అయిపోతుంది అమ్మాజీ అసలు ఏడుపుని ఒక కళలాగా సాధన చేస్తుంది ఆ మీరు మా షాదీ అన్నారు కదా ఇలా అయిపోయిన తర్వాత బాగా లోతున్న బాధిలోకి నేను తమాషా కన్నాను మీ ఇద్దరు పెళ్లికి నాకే అభ్యంతరం లేదు చందమామ లాంటి నీలాంటి అమ్మాయి దొరకడం మా అబ్బరి అదృష్టం ఇంతకీ మీ నాన్న పేరేంటి అబ్దుల్లా నవాబ్ నవాబా నర్సీపట్నం नवाब साहब हुक्का ते चनु पीली क्यों बे नवाब ऑफ नरसीपटनम बड़े गुलाम सुलेमान अली खान बहादुर पादुशानी हुक्का पील उस्तार आने अड़ी मैं मुझे हुक्का पील सका बेड़ी काल उस्तार माँ माँ पुरजी है पर बड़े बंसब आह इधे माँ पिताजी का मा? मा पिताजी का पिताजी का, पिता का जमाना लो ऐते तलवार तोनी चमरा लोलची ताला दीसी कोटा गुमान की कटे वर बदल गया माफ कर दिया जाओ యాభై హుక్కాలోకి పొగ రావడం లేదు లోపలేదు సాబ్ మీరు చెత్త చెత్తము పొగు చేసి లోపల కుక్కి మంట పెట్టాను సాబ్ ఎలాంటి నవాబులకు ఎలాంటి పరిస్థితి వచ్చింది అది అలీ మన పరిస్థితి దునియాకి తెలియకూడదు ఎక్కడి నుంచి ఆరహి హో బాబా బజార్ కి వెళ్ళి అక్కడి నుంచి రజా ఇంటికి వెళ్ళి వస్తున్నాను नवाब नरसीपटनम एक ये बैठक के खानदान के कूतर भी असल चारा मंदी बुर्खा मंदी बैठक मंदिर लेकिन हमारा नवाबों का खानदान है मिगता वाला विषय मन के अनासर बुर्खा डालना बाहर चलना संजी, जी अब अंदर जाओ अगले कही का दूर दहानु बेटी की शादी हमारे बेटी का शादी मामूल समाचार మనకంటే పెద్ద నవాబుల ఖాందాల్లో బేటీకి చేయాలా ఈ రోజుల్లో నవాబులు అంటే కష్టం లేమా నవాబాబు నర్సీ పడతాం అలాగే ఎవడో నవాబాబు ఆఫ్ మా ఉంటాడు వారు వచ్చినప్పుడే చూస్తాం అప్పుడే నిక్కా పక్కా చేస్తాం అందాక హుక్కా పీలుస్తాం సుప్రభాతం శ్రీమతి గారు ఉందే రాముడు బుద్ధిమంతుడు అన్నట్టు అబ్బాయి గారు పొద్దునే లేచి స్నానం చేసి ముద్దుగా తయారై బుద్ధిగా కనిపిస్తున్నారే నా పాలిట దేవతైన వజ్రాలు మంగళసూత్రాలు చాలా బాగున్నాయండి కానీ ఇలాంటి తాళిబొట్టు వేసుకునే పద్ధతి మనలో ఎక్కడ లేదండి ఎక్కడా ఉండదు కాబట్టి దీన్ని నా శ్రీమతి మెడలో వేస్తున్నాను అసలు నీకు విషయం తెలుసా షాజహాన్ తన ప్రేస్ కోసం తాజ్మహల్ కట్టించాడు ప్రపంచంలో ఇంకెవరన్నా కట్టించారా ఇది అంతే సరే కానీ దీని ఖరీదంతా మన ప్రేమ అబ్బా కానీ నేను అడిగేది షాపు అడిపి అని మూడు లక్షలు ఇంత ప్రేమని పొందే అదృష్టం ఈ లోకంలో చాలా కొద్ది మంది ఆడవాళ్ళకి ఉంటుంది కదండి मैं అరే की హే లకి मेरा नाम बेगम है अच्छा? नाम बहुत अच्छा है हाँ। भी बहुत अच्छे हैं अरे तुम क्यों हो कुत्ते का बच्चा क्या उल्लू का पटका क्या चाहिए लड़की दूध चाय काफी काफी मुद्दू है हाँ। चाय उद्दू है पाल मुद्दू है नूर जहान तो हम सिनेमा की जाना है नूर जहान तो आज जाओ हाँ। कल ना तो आओ तुम वो कसारी छोड़ा ली चौधरी बेका चांद नहीं नहीं नूरजहां की तिल सुंदी अंटे गुस्सा आता है हम नूर जहान ले रहे कई लोग तो तुम बहुत अच्छी औरत हो मन भी आचारम प्रकारम बुरका भी चाहो हाँ। मामले मुट्ठ को नहीं माँ को मजा चाहिए चाहो हाँ। तुम तुम, तुम

నువ్వు ఎవటిలో మాటల్లో చెప్పలేని మనసులోని ఆనందాన్ని చేతల్లో చెప్దామొచ్చా సారి సార్ సరే ఎప్పుడు లేదు నువ్వు ఆఫీస్ రావటం పసిపిల్లలా గెంతడం ఎవిటిదంతా అది నేను చెప్పను మీరే తెలుసుకోండి ఎవరు హలో డాక్టర్ కరుణ స్పీకింగ్ ఓ మీరా నమస్తే కంగ్రాజ్రేషన్ కంగ్రాజ్రేషన్ సార్ ఎందుకు డాక్టర్ ఎందుకేమిటండి మీరు త్వరలో తండ్రి కాబోతున్నారు నిజంగానా థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్ మన కళనీ కోరికని నిజం చేసినందుకు థ్యాంక్ యూ డాక్ థ్యాంక్ యూ వెరీ మచ్ అంటే మీరు ఇక్కడ కాదు అక్కడ ఇక్కడ చేపరి పుల్ అక్కడ పెట్టడానికి వీలేదు మీరు గ్లాస్ కూడా ఎత్తడానికి వీలేదండి నువ్వు పట్టించు ఏంటండి గొడవ జైల్లో ఖైదులా నన్ను బయటకు వెళ్ళకుండా ఇలా కట్టిపడేశారు నువ్వు ఏ చిన్న పని చేసినా వాళ్ళ ఉద్యోగాలు ఊడిపోతాయని వార్నింగ్ ఇచ్చాను అందుకే వాళ్ళు అలా రెచ్చిపోతున్నారు డాక్టర్ కాంపౌండర్ నర్స్ అందరూ తీసుకొచ్చాను అవసరం అయితే ఓట్ బాయ్ వీల్ చైర్ కూడా తీసుకొస్తాను అవన్నీ డాక్టర్ గారు మన ఇంట్లో హాస్పిటల్ పెట్టినప్పుడు తెప్పించుకున్నాం డాక్టర్ మీరు ఒకసారి టెస్ట్ చేస్తే కళ్యాణ్ గారు పర్ఫెక్ట్లీ ఆల్ రైట్ మీరేం వరే ఒకండి ఉదయం ఈ టానిక్ రాత్రికి టాబ్లెట్ వాండి ఇవి చాలు అంటున్నారు అయితే మా అమ్మగారు భోజనం చేయక్కలేదంటారా భోజన విషయం మామూలే కళ్యాణ్ గారు మీరు కాస్త మార్నింగ్ వాక్ చేయడం మంచిది చెప్పండి డాక్టర్ బాగా చెప్పండి వీళ్ళందరు కట్టగట్టుకుని నా చేత ఏ పని చేయనివ్వట్లేదు మీరు చెప్పారు ఆకింగ్ చూడండి అది కొన్ని అబద్ధం వీళ్ళందరూ కలిసి చేసేస్తారో నాకు అనుమానంగా ఉంది